హలో అండి, welcome back to our channel Gouthami creations. Present సమ్మర్లో ఎక్కడికి వెళ్లకుండా కేవలం ఇంటి దగ్గర కూర్చొని బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి అనేది నేను మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. సో ఈ వీడియో వచ్చేసి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, అంటే ఇప్పటి వరకు ఎలాంటి నాలెడ్జ్ లేని వాళ్ళకి అండ్ బ్లౌజ్ కటింగ్లో డౌట్స్ ఉన్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఈ బ్లౌజ్ కటింగ్ అయితే మీకు యూస్ అవుతుంది. సో మీరు ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే న్యూస్ పేపర్ పైన ఫస్ట్ కటింగ్ అనేది స్టార్ట్ చేసేసుకోండి. ఇప్పుడు ఎలా ఫోల్డ్ చేసేసుకోవాలి అని అంటే ఇలా ఉంటుంది కదా న్యూస్ పేపర్ అనేది, ఈ ఓపెన్ పార్ట్స్ ఉంటాయి కదా, ఈ ఓపెన్ అనేవి మనకి ఆపోజిట్లో ఉండాలి అండ్ ఈ క్లోజ్ ఉంటాయి కదా, ఇది వచ్చేసి మన సైడ్ ఉండాలి. ఇక్కడ మనకి పైన సాక్షి అనేది ఉన్నది కనబడుతుందా, ఇవి రెండు ఇటు సైడ్గా ఉండే విధంగా ఫోల్డింగ్ అయితే వేసేసుకోవాలి. సో ఇలా పేపర్ పైన నేను ఇక్కడ మీకు చూపిస్తే కనబడదు కాబట్టి నేను క్లాత్ పైన చూపిస్తాను. సేమ్ అదే విధంగా న్యూస్ పేపర్ పైన మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఒకవేళ మీరు కట్ చేసేది క్లాత్ పైన కట్ చేసేటప్పుడు ఈ బొద్దు పార్ట్ ఉంది కదా, ఈ రెండు బొద్దు పార్ట్లు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే పెట్టేసుకోండి. సో ఆటోమేటిక్గా క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్కి వచ్చేస్తుంది. అండ్ అదేవిధంగా ఇటు సైడ్ ఏంటి, ఓపెన్ ఉండడం వల్ల పోగులు పోగులు ఉంటాయి. సో పోగులు పోగులు ఉంది కాబట్టి ఫస్ట్ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే తీసేసుకోండి. ఈ పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. ఆ తర్వాత మీరు ఏదో ఒక కొలత బ్లౌజ్ అయితే తీసేసుకోండి. మీ దగ్గరున్న ఏదో ఒక కొలత బ్లౌజ్ తీసుకొని ఫస్ట్ మనం మార్క్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే బ్లౌజ్ యొక్క పొడుగు. ఇదిగోండి, బ్లౌజ్ భుజం పైన భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ ఉంది కదా, ఇక్కడ వరకు పట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఈ పైన లైన్ దగ్గర నుండి, ఓకే, ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైన ఎక్స్ట్రా తీసుకున్నా. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నా అంటే భుజం పైన కుట్టు వేసేస్తాం కదా, కుట్టు వేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది. సో అందుకోసం ఈ విధంగా హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇది మనం తీసుకున్న ఫస్ట్ పాయింట్. బ్లౌజ్ యొక్క కటింగ్లో ఫస్ట్ పాయింట్ ఏంటి, బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క పొడుగు ఎలా నోట్ చేసుకున్నాం, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా డాట్ వరకు తీసేసుకున్నాం. సో సెకండ్ పాయింట్ వచ్చేసి ఇక్కడ కింద హుక్స్ కింద కాజా పెట్టేసుకోండి, ఇవన్నిటితో సంబంధం లేదు. ఇప్పుడు ఈ కింద హుక్స్ కింద కాజా పెట్టేసుకొని బ్లౌజ్ని ఇలా టైట్గా పట్టుకోండి. ఓకే, బ్లౌజ్ని కరెక్ట్గా టైట్గా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఈ ఇది వచ్చేసి మనకి కింద తీసుకోవాలి. ఇదిగోండి, ఈ కింది భాగంలో ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర కింది భాగంలో అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో దీనికంటే నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా. ఇదిగోండి, ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసిన. ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసిన అంటే మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ స్టిచ్ చేసినప్పుడు మనకి వన్ వన్ ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి పోతుంది. అందుకోసమే మనం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇది నేను తీసుకున్న సెకండ్ పాయింట్. అర్థమైందా?
ఏం తీసుకున్నాం? ఫస్ట్ పొడుగు, ఆ తర్వాత నడుము కొలత. ఇప్పుడు బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకోండి. ఇదిగోండి సేమ్ ఇక్కడనే పెట్టేసుకొని బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని ఇప్పుడు కేవలం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం మాత్రం ఇట్లా లాగి పట్టుకోండి. ఇక్కడ నుండి కేవలం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని లాగి పట్టేసుకొని ఇదిగోండి ఈ పైన లైన్ దగ్గర పెట్టేసుకోండి. ఓకే, ఈ పైన లైన్ దగ్గర పట్టేసుకొని ఇక్కడికి ఇలా స్ట్రైట్గా పట్టుకోండి. సో స్ట్రైట్గా పట్టుకున్నప్పుడు ఇది ఎక్కడి వరకు వచ్చింది? ఈ పాయింట్కి వచ్చింది. సో దీనికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. ఎందుకు పైకి తీసుకోవాలి అంటే మనం ఈ విధంగా పైపింగ్ వేస్తాం కదా, పైపింగ్ లేకపోయినా హెమ్మింగ్ చేసినా కూడా పావించు ఫ్యాబ్రిక్ అనేది లోపలికి పోతుంది. అందుకోసం మనం పావించు అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న మూడో పాయింట్. ఓకేనా, త్రీ పాయింట్స్ అయితే తీసుకున్నాం. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ అయితే చెప్తాను. ఇదిగోండి one two three clear. Next fourth point వచ్చేసి ఇదిగోండి, ఇది మీరు ఇలా పెట్టుకుంటేనే తెలుస్తుంది. వన్ టూ త్రీ ఫోర్. ఇదిగోండి ఈ ఫోర్త్ పాయింట్ ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఈ చేతులు జాయిన్ చేసే దగ్గర తీసుకోవాలి. ఇదిగోండి ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర ఈ సైడ్ జాయింట్ పెట్టేసుకోండి. స్ట్రైట్గా పెట్టేసుకొని ఇప్పుడు చేతులు ఎక్కడ జాయిన్ చేసినాం? ఇదిగోండి ఈ ప్లేస్లో చేతులు జాయిన్ చేసినాం. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి. ఎందుకు హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలి అంటే ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు కుట్టు అనేది వేసినప్పుడు లోపలికి హాఫ్ ఇంచ్ పోతుంది కదా, సో అందుకోసం పైన సైడ్ ఇది ఎక్కడికుందో తీసుకొని దీనికంటే పైకి తీసుకోవాలి. కుట్టు పెడితే ఇక్కడ వరకు వస్తుంది. సో ఇది మనం తీసుకున్న నాలుగో పాయింట్. ఓకే, ఇప్పుడు ఈ పాయింట్ దగ్గర స్కేల్తోని ఇలా కొంచెం గీత అయితే గీసేసుకోండి. ఓకే, ఈ విధంగా గీసుకోండి. నాలుగో పాయింట్. ఇప్పుడు నేను మీకు ఒకటి ఐదో పాయింట్ చెప్తా, అది అస్సలు కన్ఫ్యూజ్ కావద్దు. ఈ ఐదో పాయింట్ ఎక్కడ పెట్టాలి అంటే ఈ నాలుగో పాయింట్ గీత మీద ఐదో పాయింట్ పెట్టుకోవాలి. సో ఆ ఐదో పాయింట్ ఏంటి అంటే అప్పర్ చెస్ట్ కొలత అంటాం. సో అది ఎక్కడ నుండి ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసుకోవాలి. ఎక్కడ తీసుకోవాలి అని చెప్పినా ఈ నాలుగో పాయింట్ గీత మీద, అంటే ఈ నాలుగో పాయింట్కి స్ట్రైట్గా పట్టుకోండి. అర్థమవుతుందా? సో ఇక్కడ పెట్టేసుకొని దీనికి ఇలా స్ట్రైట్గా పట్టుకోండి. ఇదిగోండి కొంచెం లాగి పట్టుకోవాలి. అలా అని ఇదిగోండి బాగా లాగినామనుకోండి ఏమైంది, ఇక్కడ గీతలు గీతలాగా వచ్చింది. సో బాగా కాకుండా జస్ట్ నార్మల్గా లాగి పట్టుకోండి. ఇదిగోండి ఈ విధంగా పట్టుకున్నప్పుడు మనకి ఎక్కడైనా ముడతలు వచ్చినాయా? రాలేదు. సో ఇది వచ్చేసి అప్పర్ చెస్ట్ కొలత అంటాం. ఇది మన ఐదో పాయింట్. ఓకే, ఇప్పుడు మనం తీసుకున్నది ఇది వచ్చేసి మన ఐదో పాయింట్. క్లియర్ కదా, ఏం డౌట్ లేదు కదా? ఒకవేళ డౌట్ ఉంటే మీరు బ్యాక్ సైడ్కి వెళ్ళుకుంటూ చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఏం చెయ్యాలి అని అంటే ఇదిగోండి ఈ పాయింట్ని ఈ పాయింట్ని ఈ పాయింట్ కాదు ఈ పాయింట్ని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది మన ఫిట్టింగ్ లైన్. కొందరు కొందరు మార్క్ చేసేటప్పుడు ఇలా క్రాస్ వస్తుంది, లేదంటే ఇలా క్రాస్ వస్తుంది. మీరు అస్సలు టెన్షన్ పడకండి, మీరు కట్ చేసేది కరెక్టే.
ఎందుకంటే అందరికీ నడుము కొలత చెస్ట్ కొలత సమానం ఉండదు. కొందరికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, కొందరికి నడుము తక్కువ ఉంటుంది, కొందరికి నడుము ఎక్కువ ఉండి చెస్ట్ తక్కువ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏంటి, క్రాస్ ఇటు కానీ ఇటు కానీ క్రాస్ వస్తుంది. మీరు ఎలాంటి టెన్షన్ పడకుండా నార్మల్గా నేను చూపించినట్టుగా గీసేసుకోండి. ఇది మన ఫిట్టింగ్ లైన్. నెక్స్ట్ సైడ్కి ఇదిగోండి ఇంత పెట్టేసుకోండి లూజు, ఎందుకంటే కస్టమర్కి లూజ్ కానీ టైట్ కానీ కావాలి అనుకున్నప్పుడు సైడ్కి క్లాత్ ఉండాలి కదా, అందుకోసం వీటిని దీన్ని మనం ఏమంటామంటే మార్జిన్ అంటాం. ఇదిగోండి గీ క్లాత్ని. ఓకే కదా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అని అనుకుంటారు కదా. సేమ్ ఇదే కొలత బ్లౌజ్తో కూడా నేను నెక్ షోల్డర్ చెప్పొచ్చు, కానీ నేను అలా చెప్తాను నేను. ఎందుకంటే ఈ బ్లౌజ్ కటింగ్ కనుక మీరు పర్ఫెక్ట్గా చూస్తే కేవలం ఇంట్లో మాత్రమే కాకుండా షాప్ కూడా పెట్టుకునే విధంగా నేను చెప్తాను. అందుకోసం నేను టేప్తో అయితే చెప్తాను, ప్రతి ఒక్క సైజు వాళ్ళకి కూడా చెప్తాను. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఒక్క పాయింట్ తక్కువ తొమ్మిది ఇంచులు. ఇప్పుడు మనం కట్ చేసేది వెనకాల భాగమే కదా, వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసినాం అంటే ఇటు ఎంత ఉంటుందో ఇటు సైడ్ కూడా అంతే ఉంటుంది కదా. ఇప్పుడు ఇదెంత, ఒక పాయింట్ తక్కువ తొమ్మిది ఇంచులు ఒక సైడ్, ఇంకో సైడ్ కలిపితే ఎంత, పావు తక్కువ పద్దెనిమిది ఇంచులు వెనకాలది. సేమ్ అదే విధంగా ముందుది కూడా కలిపితే ఎంత వస్తుంది, ముప్పై ఐదున్నర ఇంచులు అయితే వచ్చేసింది. సో దీన్ని మనం ఏమంటామంటే అప్పర్ చెస్ట్ కొలత అంటాం. అప్పర్ చెస్ట్ కొలత ఎంత వచ్చింది, ముప్పై ఐదున్నర ఇంచులు. సరే, ఇప్పుడు కొందరు సన్నం ఉంటారు, కొందరు దొడ్డు ఉంటారు. అలాంటప్పుడు నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే నేను ఒక్కటే ఒక లైన్ చెప్తా, ఇది గుర్తు పెట్టేసుకుంటే ఇంకా మీరు ఏదైనా కట్ చేయగలుగుతారు. ఇప్పుడు ఇక్కడ కొలత మనం ఎలా తీసుకున్నప్పుడు ముప్పై ఐదున్నర వచ్చింది. సో ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో వస్తే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు పాయింట్ ఐదు ఇంచులు, నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి అంటే ముప్పై ఐదున్నర అనేది ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంది కదా, ఇదిగోండి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర, ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర, ఇందులోనే నెక్ కోసం టూ పాయింట్ టూ, ఇది ఖర్చుతో కలిపి. ఓకే, ఇప్పుడు మీరు కట్ చేసే బ్లౌజ్కి ఇక్కడ చెస్ట్ కొలత, అప్పర్ చెస్ట్ కొలత ముప్పై కంటే తక్కువ వచ్చింది, ముప్పై కంటే తక్కువ ఉందనుకోండి, అప్పుడు ఏం చేయాలి అంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు, నెక్ కోసం టూ ఇంచెస్ తీసుకోండి. ఒకవేళ నలభై కంటే ఎక్కువ ఉంది అనుకోండి, ఆరు రెండున్నర ఇంచులు తీసుకోవాలి. ఓకే కదా, ఇది ఒక్కటి గుర్తుపెట్టేసుకుంటే దీనికంటే హాఫ్ ఇంచ్ తక్కువ, దీనికంటే హాఫ్ ఇంచ్ ఎక్కువ, అంటే ఈ ఒక్క లైన్ ఒక్కటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనం ఈ విధంగా తీసేసుకున్నాం. క్లియర్ కదా. ఏ సైజ్ వాళ్ళకైనా ఈ విధంగా కట్ చేసుకుంటే మీకు maximum ninety five members ninety five percent set అవుతాయి. ఇంకొక ఫైవ్ పర్సెంట్ మెంబర్స్కి ఎందుకు సెట్ కాదు అంటే కొందరికి షోల్డర్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, బ్రాడ్గా కొందరికి బ్రాడ్గా ఉన్నాయి అంటాం, కొందరికి రౌండ్గా ఉన్నాయి అంటాం కదా. సో అలాంటప్పుడు ఒక ఫైవ్ పర్సెంట్ మెంబర్స్కి ఇలా తీసుకున్నప్పుడు సెట్ కాదు, అది మీకు ఎక్స్పీరియన్స్తోనే వస్తుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఎంత తీసుకున్నాం, టూ పాయింట్ టూ ఇంచెస్.
ఇదిగోండి టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకున్నాం. సేమ్ అదే టూ పాయింట్ టూ ఇంచెస్ ఇక్కడ కూడా తీసేసుకోండి. తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ లాగా మార్క్ చేయండి. అబ్బా ఇదంతా వద్దక్క మీరు కొలత బ్లౌజ్తో చెప్పండి అని అంటారు. కానీ ఈ విధంగా నేర్చుకున్నారనుకోండి, మీకు ఇప్పుడు కాకుండా ఎప్పుడు అవసరం ఉన్నా కూడా మీరు టైలర్ షాప్ పెట్టుకునే విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర నుండి రెండు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. రెండు ఇంచులకి మార్క్ చేసేసుకొని సైడ్కి ఇలా పావించి తీసుకోవాలి. పావించి తీసుకొని పైన భుజం దగ్గర మాత్రం ఏం ఎక్స్ట్రా తీసుకోవద్దు, ఇలా క్రాస్లో తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు ఈ ప్లేస్లో మాత్రమే రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి వందలో తొంభై మందికి ఇలా సెట్ అవుతుంది. కానీ కొందరు వచ్చి ఏమంటారంటే అక్కయ్య సన్నం ఉన్న వాళ్ళు వచ్చి ఏమంటారంటే అక్కయ్య సైడ్స్కి మొత్తం నాకు బోన్స్ కనబడుతున్నాయి, అది కనబడకుండా కొంచెం స్టిచ్ చేయరా అంటారు. సో అలాంటప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఈ కింది నుండి రెండించులు మార్క్ చేసేసుకున్నాం చూడండి, ఇందులోనే మనం ఇలా రౌండ్గా తిప్పుకోవాలి. అలాంటి వాళ్ళకి ఏంటి అంటే సైడ్కి ఎక్కువ వద్దు అని. కొందరు వచ్చి ఏమంటారు, నాకు భుజాలు జారద్దు కానీ సైడ్కి కింద బ్రాడ్గా ఉండాలి అంటారు. సో అలాంటప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా అని ఇక్కడ జరపద్దు. సేమ్ ఇదే పాయింట్ దగ్గరికి ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకోండి. ఓకే, ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో మాత్రమే మనం ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళకైతే అర్థమైపోయింది కదా. నెక్ మార్క్ చేసేసుకున్నాం. నెక్స్ట్ మనం చంక కొలత మార్క్ చేసేసుకుందాం. చంక డౌన్ గురించి ఈ మూడు పాయింట్స్ ఏంటి అంటే నెక్, షోల్డర్, చంక డౌన్ కనుక మీకు వచ్చింది అనుకోండి, ఇంకా మీరు కొత్త వాళ్ళు అని అనుకోరు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎలా అయితే కట్ చేస్తారో అలా కట్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఇది ఎంత తీసుకున్నాం, ఐదున్నర. సేమ్ అదే ఐదున్నర ఇంచులు ఇక్కడ కూడా మార్క్ చేస్తాం. ఇంకెవరికైనా కొత్తగానే ఇదిగోండి ఇక్కడ తీసుకున్నాం కదా, జస్ట్ ఈ లైన్ ఇలా స్ట్రైట్గా రావడానికి ఇలా తీసుకున్నా. ఇంక ఇక్కడ ఇలా చెప్పినా కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అక్కయ్య కొంచెం కష్టమవుతుంది, కేవలం కొలత బ్లౌజ్తోని కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకే, ఇదిగోండి ఇక్కడ నుండి లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ లైన్ అంతకుముందు ఉంది కదా ఫోర్త్ పాయింట్ అని ఇటు మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకొని ఈ ప్లేస్లో ఫర్ ఎగ్జాంపుల్ నెక్ యొక్క డీప్ అనేది తక్కువ ఉంది. నెక్ యొక్క డీప్ తక్కువ ఉన్నప్పుడు ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇక్కడ ఈ నెక్ తీసుకున్నాం, అప్పుడు ఎంత ఉండాలి, వన్ పావు ఇంచ్ ఉండాలి. ఇంత డీప్ తీసుకున్నప్పుడు ఇక్కడ తగ్గాలి, ఇక్కడ పెరిగిన కొద్దీ ఇక్కడ తగ్గించుకోవాలి. ఓకే, సో ఇప్పుడు నేను ఇది కట్ చేసుకుంటున్నా, ఇది కానీ ఇది కానీ కట్ చేసేసుకున్నప్పుడు ఇదిగోండి ఈ మిడిల్ది కట్ చేస్తున్నా. మిడిల్ది అన్నప్పుడు వన్ పావు ఇంచు తీసుకున్నా. వన్ పావు ఇంచు తీసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ అయితే వేసేసుకున్నా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం, సెట్ అవుతుంది అని మనం అనుకుంటున్నాం. కానీ కరెక్టో కాదో అనేది చెక్ చేసుకోవడానికి ఒక్కసారి చెక్ చేసేసుకుందాం, కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత సరిపోయిందా లేదా అనేది. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఎంత వచ్చింది, ఒక్క పాయింట్ తక్కువ తొమ్మిది ఇంచులు వచ్చింది. సేమ్ అదే విధంగా కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత కూడా మనం ఒకసారి కొలుచుకుందాం చూడండి. ఎప్పుడు కూడా చంక కొలత అనేది బ్లౌజ్ యొక్క ఇటు వెనకాల సైడ్ అంటే ఇటైనా కొలుచుకోవచ్చు, ఇటు అంటే బ్యాక్ సైడ్, ఈ ఫ్రంట్ సైడ్ చంక సైడ్ కొలుచుకోవద్దు అని అర్థం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఈ చంక కొలత ఎంత ఉంది అనేది ఒకసారి చూద్దాం. పైన భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు దగ్గర నుండి కొలుచుకుందాం. ఇదిగోండి, ఇలా ఎక్కడి వరకు ఈ కుట్టు వరకు కొలుచుకోండి. సో కుట్టు వరకు కొలుచుకున్నప్పుడు ఎక్కడికి వచ్చింది, ఇదిగోండి కుట్టు అనేది మీకు ఈ పాయింట్ దగ్గర కుట్టు అనేది ఉంది. సో ఇక్కడ వరకు మనకి కరెక్ట్గా ఒక పాయింట్ తక్కువ తొమ్మిది ఇంచులు ఉంది. ఇప్పుడు మార్కింగ్ చేసింది కూడా ఎంత ఉంది, ఒక పాయింట్ తక్కువ తొమ్మిది ఇంచులకు వచ్చేసింది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు సమానం రాలేదు, అప్పుడు ఏం చేయాలి? కొలత బ్లౌజ్ది మనం మార్కింగ్ చేసింది సమానం రాలేదు, అప్పుడు ఏం చేయాలి అంటే ఈ ఐదో పాయింట్ తీసుకు సారీ ఈ నాలుగో పాయింట్ తీసుకున్న ఈ లైన్ ఉంది చూసిండ్రా, దీన్ని కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకొని సెట్ చేసేసుకోవచ్చు. ఓకేనా? సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనకు వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే బ్లౌజ్ కటింగ్లో షోల్డర్స్ అనేవి జారుతున్నాయి అంటారు. సో బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి జారకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లో కట్ చేసేసుకోండి, ఫ్రంట్ బ్యాక్. అండ్ అదేవిధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం డాట్స్ అయితే స్టిచ్ చేసుకుంటాం కదా, ఇదిగోండి ఈ భుజంకి మధ్యలో కంటే ఇటు సైడ్కి జరుపుకోండి. సో జరుపుకొని ఇలా డాట్ అయితే స్టిచ్ చేయాలి. దీని యొక్క పొడవు ఇదిగోండి ఈ మూడు మూడు ఇంచులు అంటాం కదా, మూడు నుండి నాలుగు ఇంచుల మధ్యలో ఎంత పొడుగైనా పెట్టుకోవచ్చు. ఈ పొడుగు అయితే పెద్దగా మ్యాండేటరీ కాదు, కానీ సైడ్కి మాత్రం డాట్ యొక్క వెడల్పు వచ్చేసి హాఫ్ హాఫ్ ఇంచు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకు అనంటే ఇక్కడ మనం డాట్ యొక్క వెడల్పు హాఫ్ హాఫ్ ఇంచు తీసుకుంటేనే మనకి బ్లౌజ్ యొక్క భుజం అనేది కరెక్ట్గా భుజం పైన పట్టినట్టు ఉంటుంది. చాలామందికి ఏంటి అంటే భుజం అనేవి ముందుకి జారినట్టుగా ఉంటాయి అని అంటారు కదా, సో ఆ ప్రాబ్లం అనేది రావద్దు అనుకుంటే ఇక్కడ డాట్ యొక్క వెడల్పు అనేది హాఫ్ హాఫ్ ఇంచు తీసుకోవాలి. సో ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నప్పుడు ఎంత పోతుంది, వన్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది. అందుకే మనం వన్ ఇంచ్ అనేది ఫస్టే ఎక్స్ట్రా తీసుకున్నాం. క్లియర్? నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా ఇలా తీసుకున్నాం. అయినా కూడా కొందరికి భుజాలు జారుతాయి. ఎందుకంటే ఈ ప్లేస్లో సన్న సన్న ముడతలు ఇలా రావడం వల్ల భుజాలు అనేవి ఆటోమేటిక్గా జారుతాయి. సో ఇక్కడ కూడా మనకి ఇలా సన్న సన్న ముడతలు వస్తాయి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, వేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, కాకపోతే మనం వర్క్ చేసినప్పుడు ఒక వేసుకున్న తర్వాత కొంచెం వర్క్ చేయడము, కూర్చొని లేచినప్పుడు ఏమవుతుందంటే ఇలా సన్న సన్న ముడతలు వస్తాయి. సో ఆ విధంగా రావద్దు అనుకుంటే ఇక్కడ నుండి ఇలా క్రాస్లా మార్క్ చేసేసుకోండి. అప్పుడు మీకు ఆ సన్న సన్న ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే రిప్లై అయితే నెక్స్ట్ వీడియోలో రిప్లై అయితే ఇస్తాను. సో ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని యాజ్ టీస్గా కట్ చేసుకుందాం.
ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం, అవునా? సో ఇటు సైడ్ కార్నర్లో మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత ఇటు ఇంకొక సైడ్ ఉంటుంది చూసిండ్రా, ఇటు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఫస్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగము, ఆ తర్వాత చేతులు, ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. లేదు అనుకోండి ఫస్టే బ్లౌజ్ యొక్క చేతులు, ఆ తర్వాత వెనకాల భాగము, ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. లాస్ట్కి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఓకే, ఇదిగోండి ఇప్పుడు క్లాత్ అనేది మనకి ఆల్రెడీ డబుల్ ఫోల్డింగ్ ఉంది కదా, దీన్ని మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. డబుల్ ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనకి ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. కానీ నేను ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇలా సమానంగా ఫోల్డ్ చేయకుండా ఇదిగోండి కొంచెం లోపలికని ఫోల్డ్ చేస్తున్నా, ఇక్కడ వరకు ఫోల్డ్ చేస్తున్నా. ఎందుకు అనేది నేను మీకు చెప్తాను. ఇలా ఫోల్డ్ చేసేసుకొని కిందికి చా ఎక్కువ తక్కువ ఉంది కదా, అందుకోసం ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకుంటున్నా. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ పొడుగు ఎంత ఉందో చూసేసుకోండి. సో బ్లౌజ్ యొక్క హ్యాండ్ పొడుగు తీసుకునేటప్పుడు కూడా ఇలా వెనకాల సైడ్ మాత్రమే తీసుకోండి, ఈ ఫ్రంట్ సైడ్ తీసుకోవద్దు. ఇప్పుడు ఈ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టుని ఇలా స్ట్రైట్గా భుజం కుట్టు పట్టుకొని ఇలా స్ట్రైట్గా పట్టుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఇదిగోండి ఈ పైన లైన్ దగ్గర నుండి చేతులు ఎక్కడి వరకు జాయిన్ చేసినాం, ఇక్కడ వరకు జాయిన్ చేసినాం. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్. ఎందుకు ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది మనం మార్కింగ్ చేసుకున్న ఫస్ట్ పాయింట్ హ్యాండ్స్లో. నెక్స్ట్ అదేవిధంగా హ్యాండ్ యొక్క లూజ్, హ్యాండ్ యొక్క లూజ్ టైట్ ఇదిగోండి ఇక్కడ కింద తీసుకోవాలి. దీనికి లూజ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేయాలా, అవసరం లేదు. ఇది మనం తీసుకున్న సెకండ్ పాయింట్. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్ యొక్క పొడుగు తీసుకున్నాం కదా, ఇక్కడ ఒక మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్ యొక్క పొడుగు ఎంత వస్తుందో ఒకసారి చూడండి, పదకొండున్నర ఇంచులు. అంటే ఇది మోచేతి వరకు ఉన్న చేతులు. హ్యాండ్ యొక్క పొడుగు తొమ్మిది ఇంచులు దాటింది అనుకోండి మోచేతి వరకు ఉన్న చేతులు. ఆరున్నర నుండి తొమ్మిది మధ్యలో వచ్చింది అనుకోండి మీడియం హ్యాండ్స్, ఆరు కంటే తక్కువ వచ్చింది అనుకోండి షార్ట్ హ్యాండ్స్ అంటాం. సో నేను నా మెథడ్లో మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి ఈ లైన్ దగ్గర నుండి మూడున్నర ఇంచులు తీసుకుంటా. మోచేతి కంటే కొంచెం తక్కువ ఉందనుకోండి మూడు ఇంచులు తీసుకుంటా. ఇప్పుడు ఎంత తీసుకున్నా మూడున్నర, ఎందుకు మోచేతి వరకు ఉంది కాబట్టి. ఇది మనం తీసుకున్న థర్డ్ పాయింట్. క్లియర్ కదా? నెక్స్ట్ ఈ మూడు పాయింట్స్ అయితే మీకు ఏం ప్రాబ్లం రాదు. నాలుగో పాయింట్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు, కన్ఫ్యూజ్ కాకుండా చూసేసుకోండి. సో ఇప్పుడు ఈ హ్యాండ్కి ఈ హ్యాండ్స్ అనేవి ఎక్కడ జాయిన్ చేస్తున్నాం బ్లౌజ్కి, ఈ హ్యాండ్స్ ఎక్కడ జాయిన్ చేస్తున్నాం, వెనకాల బ్లౌజ్ యొక్క చంక భాగంలో, అంతే కదా. ఈ చంక భాగంలో కదా హ్యాండ్స్ జాయిన్ చేసేది. అప్పుడు ఏంటి అంటే ఈ హ్యాండ్ యొక్క చంక కొలత ఎంత ఉందో, సారీ బాడీ యొక్క చంక కొలత ఎంత ఉందో హ్యాండ్కి కూడా చంక కొలత అంతే ఉండాలి. సో ఇదిగోండి ఇక్కడ కింది లైన్ ఉంది కదా, కింది లైన్ దగ్గర నుండి ఈ విధంగా కొలుచుకోండి.
ఇది ఎంత వచ్చింది? ఒక్క పాయింట్ తక్కువ తొమ్మిది ఇంచులు. మీరు తీసుకున్నప్పుడు ఎంత వస్తే అంత తీసుకోండి. ఇప్పుడు ఒక పాయింట్ తక్కువ తొమ్మిది ఇంచులు వచ్చింది కదా మనకి. ఈ ఒక్క పాయింట్ తక్కువ తొమ్మిది ఇంచులు అనేది పొడుగు లైన్ పైన పెట్టండి. ఈ జీరో ఉంది కదా, జీరో అనేది ఈ కింది లైన్ పైన తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. ఇది మన ఫోర్త్ పాయింట్. ఇదొక్కటి తెలిస్తే బ్లౌజ్ అనేది ఖచ్చితంగా కుదురుతుంది. చాలామంది ఇంట్లో కుట్టే వాళ్ళైతే ఇలా అయితే మార్క్ చేసుకోరు, అందుకే వాళ్ళు కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ఇవి రెండింటిని కలిపితే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. సైడ్కి మనం లూజు టైట్ చేసుకోవడానికి మార్క్ చేసేసుకోవాలి కదా. ఇది ఎలా మార్క్ చేసుకోవాలి అంటే ఈ వెనకాల భాగంకి ఎంత అయితే ఇక్కడ సైడ్కి ఇలా మార్కింగ్ చేసేసుకున్నాం కదా, ఎంత తీసుకున్నాం? రెండించులు. సేమ్ అదే రెండించుల మార్జిన్ ఇక్కడ కూడా తీసుకోవాలి. అప్పుడు మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే చేతులు జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ అనేది కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం స్టిచ్ చేసేటప్పుడు ప్రాబ్లం అనేది రాదు. ఓకే, కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి ఏంటి అంటే స్టిచ్ చేసేటప్పుడు ఇలా స్ట్రైట్ లైన్ లాగా స్టిచ్ చేయొద్దు. ఇగోండి ఇలా రౌండ్గా స్టిచ్ చేసేసుకోవాలి. కొంచెం కొంచెం ఎక్కువ డ్రా చేసేసిన నేను కొంచెం రౌండ్గా డ్రా చేసేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి హ్యాండ్ యొక్క కర్వ్ షేప్ అనేది సరిగ్గా రాదు. అలవాటైన వాళ్ళు ఎలా చేసుకోవాలి, కొత్త వాళ్ళు ఎలా అనేది చెప్తాను. ఇప్పుడు ఈ ఫిట్టింగ్ లైన్ అని చెప్పినాను కదా, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి ఇక్కడికి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎంత పొడుగుంది, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది కదా, దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఒక మార్కింగ్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత పొడుగుందో తీసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఏం లేదు, ఇది ఎంత పొడుగుందో దాన్ని కరెక్ట్గా మద్ ముక్కలు ముక్కలు చేయండి అని చెప్తున్నా మన భాషలో చెప్పాలంటే. ఇదిగోండి ఇక్కడ కూడా చేస్తే ఇక్కడ వరకు వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఇంత పొడుగుని మధ్యలోకి మార్కింగ్ చేసేసుకున్నాం. సేమ్ దీన్ని కూడా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మధ్యలో మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పటివరకు మనం ఏమైనా నేర్చుకున్నామా? ఏం లేదు, జస్ట్ ముక్కలు ముక్కలు చేసినాం అంతే. అందులో మనం ఎక్స్పర్ట్ కదా అన్నిట్లో. సో ఇప్పుడు ఇది మనకి కరెక్ట్గా మిడిల్ పాయింట్. ఓకేనా? ఇప్పుడు ఇటు రెండు బాక్సులు ఇటు రెండు బాక్సులు ఉన్నాయి, మధ్యలో మిడిల్ పాయింట్. ఇప్పుడు నేను ఇక్కడ నుండి ఇక్కడ వరకు మార్క్ చేస్తున్నా. ఇలా స్కేల్తో కాకుండా కొంచెం కర్వ్ లాగా మార్క్ చేయాలి. ఇదిగోండి స్కేల్తో వస్తే ఇలా వస్తుంది కదా, ఈ విధంగా కాకుండా మనం కర్వ్ ముగ్గులేస్తాం కదా, అలా కొంచెం కర్వ్ లాగా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కర్వ్ మార్కింగ్ చేసింది. ఇది ఎక్కడికి కలవాలి? ఇక్కడికా కాదు, ఇక్కడ నుండి ఇటు లోపలికి ఒక వన్ ఇంచు మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నుండి ఇటు లోపలికి వన్ ఇంచు మార్క్ చేసేసుకొని ఇదిగోండి ఈ పాయింట్ని ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఒక లైన్ వచ్చింది. సేమ్ అదే విధంగా ఇంకొక లైన్ రావాలి. ఏంటక్క రెండు లైన్లు అని అంటారా? సో చెప్తాను, వెయిట్ చేయండి. ఇది మిడిల్ పాయింట్ని బేస్ చేసుకుని ఇది మార్కింగ్ చేసినాం కదా, సేమ్ అదే ఈ మిడిల్ పాయింట్ దగ్గర నుండి కింది దగ్గర నుండి రెండు ఇంచులు ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకోండి. జస్ట్ ఇలా ఒక డయాగ్నల్గా.
ఇలా డయాగ్నల్గా ఇక్కడ నుండి రెండు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఫస్ట్ బాక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ బాక్స్ మొత్తం కలుపుకుంటూ ఇదిగోండి ఇలా మార్క్ చేసేసుకోవాలి. మళ్ళీ ఈ పాయింట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడికి కలవాలి, ఈ పాయింట్ అవసరం లేదు. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేపు. కానీ అక్కయ్య మీరు ఏం చెప్తాండ్రో అర్థమవుతుంది, కానీ ఏంటో ఎందుకో ఏం చెప్తాండ్రో తెలుస్తలేదు అని అంటారు, అవునా? సో ఇప్పుడు నేను చెప్తాను చూడండి ఒకసారి. సో ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో కచ్ మార్క్ పెట్టుకోవాలి. కచ్ మార్క్ పెట్టుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ మాత్రం ఇక్కడ ఇంకొక లైన్ వరకు కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ అలా కట్ చేయొద్దు, ఎందుకంటే ఇలా లోతు తీయము, దీన్ని ఏమంటామంటే లోతు అంటాం. సో ఈ లోతు తీసింది మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్లో ఉండాలి, ఈ లోతు తీయంది మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు బ్యాక్ సైడ్ ఉండాలి. ఎందుకంటే మీ హ్యాండ్ మూమెంట్ అనే ఎటున్నాయి, ముందుగా వెనకాలక ముందుకు. సో ముందుకు ఉండడం వల్ల హ్యాండ్ దగ్గర ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రావద్దు అంటే ఇలా లోతు అనేది తీసుకోవాలి. లోతు తీసింది స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్లో ఉండాలి, ఈ తీయంది బ్యాక్ సైడ్లో ఉండాలి. సో ఇలా ఎందుకు ఫోల్డ్ చేసిన రకే అని అంటే ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసినాం అనుకోండి, అతుకులు అనేవి మనకి నాలుగు సైడ్లు పడతాయి. ఇప్పుడు అతుకులు మనకి కేవలం రెండు సైడ్లు మాత్రమే పడతాయి. సో స్టిచ్చింగ్ అనేది నీట్గా ఉంటుంది, తొందరగా అవుతుంది. అందుకోసం ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి అని చెప్పినాను. సో వీడియో నచ్చిన ఇంకొకటి ఏంటి, ఇప్పుడు వెనకాలది ఫ్రంట్ది సారీ వెనకాలది చేతులు కట్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అంటే ఇప్పటికే వీడియో అనేది ట్వంటీ మినిట్స్ దాటింది. నేను నెక్స్ట్ వీడియోలో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ చెప్తాను, ఎందుకంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్కి ఒక ట్వంటీ మినిట్స్ టైం పడుతుంది. చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. ఇది ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మీరు ఇది ఎలా ఉంది అని చెప్తేనే నేను బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ చెప్తాను, అప్పుడే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు చూసిన వాళ్ళు బాగా టైం అయితే వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. రేపు మార్నింగ్ వెంటనే నేను ఫ్రంట్ పార్ట్ అయితే పోస్ట్ చేస్తాను. రెండు చూసుకుంటూ ట్రై చేసేసేయండి కటింగ్. నెక్స్ట్ వీడియోలో బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. అండ్ ఇది కూడా లైనింగ్ బ్లౌజ్. ఓకే, మీరు నార్మల్ బ్లౌజ్ అయినా లైనింగ్ బ్లౌజ్ అయినా సేమ్ మెథడ్లో కట్ చేసుకోవాలి. డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు. లైనింగ్ బ్లౌజ్కి నార్మల్ బ్లౌజ్కి డిఫరెన్స్ ఏంటి అని అంటే జస్ట్ దీన్ని దీనికి అతకబెట్టడమే తప్ప వేరే ఎక్కువ మార్జిన్ అది అలా ఏది లేదు. ఓకేనా? సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చేసేయాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.